హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి రోజు ఆప్తుల నుండి శుభవార్తలు అనేవి అందుతాయి. దూరపు బంధువుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. చేపట్టిన పనులలో మీ శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. అలాగే నూతన వ్యక్తులతో పరిచయం ఈరోజు లాభసాటిగా సాగుతుంది. ఇంటా బయట నూతన ప్రోత్సాహకాలు అనేవి అందుకుంటారు. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారికి మంచి లాభాలు అనేవి అందుతాయి. ఇక ఉద్యోగస్తులు తాము పనిచేసే చోట వివాదాలు తీరి ఊరట చెందుతారు. అలాగే కన్యా రాశి వారికి ఈరోజు సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ప్రశాంతమైన జీవనం సొంతమవుతుంది. ఇక ప్రైవేట్ సెక్టర్లలో పనిచేస్తున్న వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక కన్యా రాశి వారికి ఈరోజు సోదరుల యొక్క సహాయ సహకారాలు అనేవి అందుతాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి కూడా మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక ధనాదాయం బాగుండడం వల్ల రుణాలను తీర్చగలుగుతారు. ఇక దూర ప్రయాణాలు చేస్తున్న వారికి ప్రయాణ లాభం అనేది కనబడుతుంది. షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వారికి కూడా మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక కుటుంబ సఖ్యత ఉంది. అలాగే నూతన వ్యక్తుల పరిచయం మీకు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు ఉన్నవి. అలాగే వ్యవసాయదారులకు పంట సానుకూలత అనేది ఏర్పడుతుంది. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి వివాహం నిశ్చయ నిశ్చయమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ప్రేమికులకు అన్యోన్యత అనేది పెరుగుతుంది. అలాగే ఈరోజు కన్యారాశి వారికి అందరిలో గౌరవ మర్యాదలను పొందుతారు. స్నేహితుల నుండి ముఖ్యమైన సమాచారం ఒకటి అందుతుంది. ఎటువంటి కార్యక్రమం చేపట్టినా విజయమే వరిస్తుంది. తీర్థయాత్రలు సాగిస్తారు. దేవాలయాలు సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు నూతన వ్యక్తులు పరిచయమై చేయూతను అందిస్తారు. రావాల్సిన సొమ్ము అందుతుంది. రుణ బాధల నుండి ఇవి బయటపడతారు. అలాగే ఖర్చులు ఎదురైనా తట్టుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే సోదరులతో సత్సంబంధాలు బాగుంటాయి. ఒక వ్యక్తి ద్వారా కుటుంబంలో చికాకులు తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. అలాగే ఈరోజు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో ఊహించని అభివృద్ధి అనేది కనిపిస్తుంది. అలాగే పెట్టుబడులను సైతం పొందగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి పని ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. అలాగే ఈరోజు పారిశ్రామికవేత్తలకు, రాజకీయ వర్గాల వారికి వారి యొక్క ప్రయత్నాలు సఫలమవుతాయి. ఇక టెక్నాలజీ రంగం వారికి తల తలచిందే నెరవుగా హుషారుగా గడిచిపోతుంది. అలాగే మహిళల యొక్క యత్నాలు కుటుంబంలో సహాయాన్ని అందిస్తాయి. అలాగే ఈరోజు విద్యార్థుల యొక్క కలలు సాకారమవుతాయి. ఇక కన్యారాశి వారికి అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు కన్యారాశి వారు శివాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.